బీఆర్ఎస్ విధ్వంసకర పాలన నుంచి తెలంగాణకు విముక్తి జరిగిందన్నారు Mahabubnagar M L A Yennam Srinivas Reddy. B R S ఎమ్మెల్యేలకు సొంత పార్టీ అధిష్టానంపై నమ్మకం లేదన్నారు. బీఆర్ఎస్ను బీజేపీలో ఎప్పుడు విలీనం చేస్తారోనని కారు పార్టీ నేతలు చర్చించుకుంటున్నారని విమర్శించారు. సీఎం రేవంత్ రెడ్డి అమెరికా పర్యటనపై తప్పుడు ప్రచారం చేయడం మానుకోవాలన్నారు. కాంగ్రెస్ పారదర్శక పాలనను విశ్వసించి రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్నాయని తెలిపారు. మహిళల ఉచిత బస్సు ప్రయాణంపై KTR మరోసారి మాట్లాడితే సహించేది లేదని హెచ్చరించారు యెన్నం శ్రీనివాసరెడ్డి.
గారు ఫామ్ హౌస్లో కూర్చొని ఏ వేషం వేసుకొని వచ్చి కొత్తగా తెలంగాణ ప్రజలను మోసం చేయాలని ఆలోచన చేస్తున్నాడు, లెక్కలేస్తున్నాడు. ఇక బయట ఉన్న బావగారు, బామ్మర్ది గారు, హరీష్ గారు, KTR గారు ఒక మాటలో చెప్పాలంటే అన్నీ వదిలేసి మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము ఏ మంచి పని చేస్తూ ఉన్నా ప్రజలకు ఆ మేలు అందుతూ ఉంటే ఇమ్మీడియట్గా వచ్చి మీడియాలో, పేపర్లో ఆ పని మీద విషం జిమ్మాలి, తెలంగాణ ప్రజల మనసులో విషబీజాలు నాటాలి. నిజంగా వాళ్ళు ఫ్రస్ట్రేషన్లో కొట్టుమిట్టాడుతున్నారన్న విషయం చాలా స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇరవై రెండు లక్షల మంది ఈరోజు రైతు రుణమాఫీ అకౌంట్లలో పడ్డాయి. ఇరవై రెండు లక్షల మంది రుణ విముక్తులైనరు. తొమ్మిది నెలల్లోనే ఇంత పెద్ద ఘనత సాధించింది. ఇది గొప్ప కార్యం కాదా హరీష్ రావు గారు? గుండెల మీద చెయ్యేసుకొని చెప్పండి. దేవుని దగ్గర శిక్ష పడేదంటే అది కల్వకుంట్ల కుటుంబానికి. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలకు అబద్ధాలు చెప్పిండ్రు మీరు. మీరు కిరోసిన్ పోసుకున్నట్టు నీళ్లు పోసుకొని అగ్గిపెట్ట లేకుండా డ్రామా చేస్తే పన్నెండు వందల మంది యువకులు ఆత్మ బలిదానం చేసుకున్నారు. వాళ్ళ త్యాగాల మీద తెలంగాణ వస్తే మీరు కుర్చీలెక్కి స్లిప్పర్ల మీద తిరిగేటోళ్ళు మెర్సిడీస్ బెంజులు, డైరీ ఫాములు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీలు, దేశ విదేశాల్లో అకౌంట్లలో డబ్బులు, ఇవన్నీ కూడా మీరు కూడగట్టుకున్నారు. ఆ పన్నెండు వందల మంది బలిదానాలకు మీకు శిక్ష పడుతుంది ఖచ్చితంగా. ఆ దేవుని ఆగ్రహ జ్వాలలు ఖచ్చితంగా మీ కుటుంబం మీద ఉంటాయి. KTR గారి మాటలైతే ఆయన విదేశాల్లో చదువుకున్నాడట. ఆడవాళ్ళ మీద ఏం కామెంట్లు చేస్తున్నాడు? సోయుండి మాట్లాడుతున్నారా KTR గారు? సంస్కారం నేర్పలేదా మీకు? ఆంధ్ర చదువుకున్నంత మాత్రాన ఆంధ్ర సంస్కృతిని వంట పట్టించుకొని రికార్డింగ్ డ్యాన్సుల గురించి మాట్లాడతావా? తెలంగాణ సంస్కృతిలో ఈ రికార్డింగ్ డ్యాన్సులు అవి లేవు.
నీకు తెలంగాణ సంస్కృతి నీకేం తెలుసు? ఉద్యమంలో నువ్వు ఏడున్నావు? మీ నాయనగారు కేంద్ర మంత్రి అయిన తర్వాత ఇంపోర్ట్ అయినావు తెలంగాణకు, నాయకుడు అయినావు. ఎవరో తయారు చేసుకున్న కుర్చీ సిరిసిల్ల సీటు గుంజుకొని బోటాబోటీ నువ్వు నూట ఇరవై నూట ముప్పై ఓట్లతో ఆ రోజు గెలుచుకున్నావు. ఆ తర్వాత అధికారంలోకి వచ్చినాక మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిచినావు. దానికే నాకు ఇంత పొడుగు సీనియారిటీ ఉంది అని చెప్తావు. ఎవరో పుట్టలు పెడితే దాంట్లో దూరిర్రు మీరు. రచ్చబండ దగ్గర ప్రజలు నవ్వుకుంటున్నారు మీ కుటుంబాన్ని చూసి. శాశ్వతంగా మీరు చేసే ప్రేలాపనలు, మీరు మాట్లాడే మాటలతోటి మీ రాజకీయ బొంద మీరే పెట్టుకుంటున్నారు. ఇది ఎవరిని అడిగినా చెప్తారు. మీ ఎమ్మెల్యేలకే మీ మీద నమ్మకం లేదు. ఎప్పుడు పుట్టి ముంచుతారో వీళ్ళు, ఎప్పుడు బీజేపీలో విలీనం చేసి మా గొంతు కోస్తారో అని చెప్పి వాళ్ళ ఎమ్మెల్యేలే అసెంబ్లీ.